Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు నేను నాన్ వెజ్ ప్రియుల కోసం రెండు రకాల రెసిపీస్ని పరిచయం చేయబోతున్నాను. ఒకటి వచ్చేసి చికెన్ బిర్యానీ, అలాగే రెండోది వచ్చేసి పాంప్లెట్ ఫిష్ ఫ్రై. ఈ రెండు రకాల రెసిపీస్ని కానీ ప్రిపేర్ చేసుకోవడం చాలా అంటే చాలా ఈజీ. కేవలం ఒక అరగంట టైం కేటాయించామంటే రెండు రెసిపీస్ కానీ చాలా క్విక్గా రెడీ అయిపోతాయి. రెండు కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఎవరైనా సరే వంట రాని వాళ్ళు సైతం ఎంతో క్విక్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. అంత టేస్టీ రెసిపీస్ అనే చెప్పాలి. ఇక లేట్ చేయకుండా ఈ రెండు రకాల రెసిపీస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మన ఫస్ట్ రెసిపీ వచ్చేసి పాంప్లెట్ ఫిష్ ఫ్రై. దీనికోసం నేను ఇక్కడ 1 కేజీ వరకు పాంప్లెట్ ఫిష్ని తీసుకున్నాను. నేను కాస్త పెద్దగా ఉండేవే తీసుకున్నాను అనమాట. మీరు కావాలైతే సైజ్ ఇంకొంచెం చిన్నగా ఉండేవైనా తీసుకోవచ్చు. వచ్చేసి చేపల్ని కొనుక్కున్నప్పుడే వాళ్ళ దగ్గర కళ్ళు తలపాటు తీపిచ్చేసాను. అలాగే పైన ఈ విధంగా క్రాక్స్ కింద పెట్టించేసి తెప్పించుకున్నాను. ఈ విధంగా చేసుకొని మసాలాస్ పట్టించడం వల్ల మసాలాస్ అనేవి లోపల వరకు బాగా పడతాయి. ఇప్పుడు వీటిని మ్యారినేట్ చేసేసుకుందాం. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి 2 స్పూన్ల వరకు శనగపిండి, అలాగే ఒక 2 స్పూన్ల వరకు బియ్యం పిండిని కానీ లేదంటే కార్న్ఫ్లోర్ని కానీ యాడ్ చేసుకోండి. ఇది వేసుకోవడం వల్ల మన చేప ముక్కలు అనేవి ఎక్స్ట్రా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు కాశ్మీరీ చిల్లీ పౌడర్, అలాగే 1 స్పూన్ వరకు రెగ్యులర్గా వాడే కారాన్ని తీసుకుంటున్నాను. ఈ కాశ్మీరీ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోవడం వల్ల మన చేప ముక్కలకి మంచి కలర్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 1 స్పూన్ వరకు పెరుగు, ఒక 1 స్పూన్ వరకు నిమ్మరసం, అండ్ అలాగే ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు మిరియాల పొడి, ఒక పావు స్పూన్ వరకు పసుపు, ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా, అలాగే ఒక పావు స్పూన్ వరకు జీలకర్ర పొడిని కానీ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని కానీ వేసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఉండలేమీ లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా పెట్టించి చేప ముక్కల్ని ఫ్రై చేసుకున్నామంటే చేప ముక్కలు అనేవి ఎక్స్ట్రా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి అవసరం అనుకుంటే కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ మిశ్రమాన్ని కాస్త గట్టిగా ఉండేటట్టే తడిపేసి తీసుకోండి. మనం ఏదైతే మసాలా పేస్ట్ని ప్రిపేర్ చేసుకుంటున్నామో ఆ మసాలా పేస్ట్ అనేది మరీ పలుసగా ఉన్నట్లయితే చేప ముక్కలకి సరిగా పట్టదు. కాబట్టి కాస్త చిక్కగా ఉండేటట్టు, అంటే టైట్ మిక్చర్ అంటారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా ప్రిపేర్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న దీన్ని ఒక్కొక్క చేప ముక్కకి ఎలా పట్టించుకోవాలో చూద్దాం. ఒక చేప ముక్కను తీసుకొని ఈ విధంగా పైనుంచి లోపల వరకు పట్టే విధంగా వేళ్ళ సాయంతో అప్లై చేస్తూ తీసుకోండి. ఈ విధంగా బాగా పట్టించేసి చేప ముక్కల్ని ఫ్రై చేసుకున్నామంటే చేప ముక్కలు అనేవి మరింత టేస్టీగా వస్తాయి. ఈ విధంగా రెండు వైపులా కానీ బాగా పట్టించేసి తీసుకోవాలి.
ఈ విధంగా ఎంత బాగా వీలైతే అంత బాగా చేప ముక్కకు మొత్తం అప్లై చేసేసి రెడీగా పక్కన పెట్టుకొని ఇంకొక చేప ముక్కను తీసుకొని ఇదే ప్రాసెస్లో బాగా మసాలాని దట్టంగా పట్టించేసి తీసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో అన్ని చేప ముక్కలకి కానీ రెడీగా మసాలా పట్టించేసి పక్కకు పెట్టుకుందాం. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న వీటిని మనము బిర్యానీ చేసుకునే అంతసేపు మ్యారినేట్ అవ్వనిద్దాం. నేను వచ్చేసి ఇక్కడ ఒక 15 మినిట్స్ పాటు మ్యారినేట్ చేసి తీసుకుంటున్నాను. మీకు ఒకవేళ ఎవరైనా గెస్ట్లు అలాగా వస్తారనుకుంటే ముందు రోజే మ్యారినేట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని పక్క రోజు కనుక చేశారంటే ఈ ఫిష్ ముక్కలు అనేవి మరింత టేస్టీగా తయారవుతాయి.
ఈ చేప ముక్కలన్నింటినీ కానీ ఇదే ప్లేట్లో పెట్టేసుకొని ఒకవేళ మసాలా ఏమైనా మిగిలినట్లయితే ఆ మసాలాని కానీ వీటికి బాగా పట్టించేసి దీనిపైన ఒక లిడ్ని క్లోజ్ చేసేసుకొని ఒక 15 మినిట్స్ పాటు రెస్ట్ ఇవ్వండి. నాకు టైం లేదన్నట్టు నేను ఓన్లీ 15 మినిట్స్ మాత్రమే రెస్ట్ ఇస్తున్నాను. మీకు ఒకవేళ టైం ఉంటే 1 అవర్ పాటు అయినా మ్యారినేట్ చేసుకోవచ్చు. మనం ఇక్కడ డీప్ ఫ్రై ఏం చేయట్లేదు కాబట్టి మసాలాని కాసేపు పట్టించినా కానీ మనకు సరిపోతుంది. ఎక్కువసేపు మసాలా పట్టించుకున్నట్లయితే మన చేప ముక్కలు అనేవి మరింత టేస్టీగా తయారవుతాయి. చేప ముక్కలు మ్యారినేట్ అయ్యే లోపల మనం కుక్కర్లో చికెన్ బిర్యానీని ప్రిపేర్ చేసేసుకుందాం. నేను ఇక్కడ వచ్చేసి 850 గ్రామ్స్ వరకు చికెన్ని తీసుకొని ముక్కలు కింద కట్ చేయించుకొని ఈ విధంగా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. నేను వచ్చేసి ఈ బిర్యానీ కోసం చికెన్ ముక్కల్ని మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా ఈ సైజ్ ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని మ్యారినేట్ చేసుకుందాం. దీనికోసం ఒక పావు కప్పు వరకు చిక్కటి పెరుగు, అలాగే 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే 2 స్పూన్ల వరకు అయినా వేసుకోవచ్చు. రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక 2 స్పూన్ల వరకు ధనియాల పొడి, ఒక 1 స్పూన్ వరకు గరం మసాలా, ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు బిర్యానీ మసాలా, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి, ఒక 1 స్పూన్ వరకు నిమ్మరసం, అలాగే ఒక 2 స్పూన్ల వరకు కారం, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును కానీ యాడ్ చేసుకొని ఈ మసాలాస్ అన్నీ కానీ చికెన్కి బాగా పట్టేలాగా ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు బాగా మసాజ్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఈ మసాలాస్ అన్నీ కానీ చికెన్కి చక్కగా పట్టేస్తాయి. ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ పైన లిడ్డును పెట్టేసుకొని 15 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వండి. ఈ లోపల స్టవ్ పైన కుక్కర్ని పెట్టుకొని దీంట్లోకి ఒక 4 నుంచి 5 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ రావడానికి అన్నట్టు 1 స్పూన్ వరకు నెయ్యిని కానీ వేసుకొని నెయ్యి పూర్తిగా కరిగే వరకు కరిగించుకోండి. నెయ్యి కానీ బాగా కరిగిపోయింది. ఇప్పుడు ఇందులోకి మసాలా దినుసుల్ని యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ వచ్చేసి బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, అలాగే దాల్చిన చెక్క, అలాగే మిరియాలని తీసుకున్నాను. ఇవన్నీ కానీ వేసుకొని కొద్దిసేపు ఫ్రై అవనిద్దాం. ఇవి బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు వరకు ఉల్లిపాయలు, అలాగే ఒక 2 మధ్యలోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి చిల్లికల్ని కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేస్తూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ వరకు పసుపును కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయ్యే లోపల మనము బియ్యాన్ని నానబెట్టి పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి హాఫ్ కేజీ వరకు రెగ్యులర్గా అన్నం వండుకునే రైస్ని తీసుకుంటున్నాను. దీని వచ్చేసి నేను ఇక్కడ చూపించే పెద్ద గ్లాస్తో మెజర్ చేసేసి తీసుకుంటున్నాను అనమాట. నేను తీసుకున్న రైసు 1.25 గ్లాస్ వరకు వచ్చాయి. ఇప్పుడు ఇందులోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఒక 2 సార్లు వాష్ చేసేసి తీసుకోండి. ఇలా వాష్ చేసేసుకున్న రైస్ని రెడీగా పక్కకు పెట్టేసుకోండి. దీంట్లో వాటర్ యాడ్ చేసి మనము నాననివ్వనవసరం లేదు. బాగా నానిపోయాయంటే మన రైస్ అనేవి పొడి పొడిగా రాకుండా కాస్త ఉడికిపోయినట్లుగా వస్తాయన్నమాట. కాబట్టి వెంటనే వాటర్ని వంపేసి రెడీగా పక్కకు పెట్టేసుకోండి. మన ఉల్లిపాయ ముక్కలు చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కానీ వేసేసుకోండి.
ఆల్రెడీ 15 నిమిషాల పాటు మ్యారినేట్ చేసుకున్నాం కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. మీకు ఒకవేళ టైం ఉన్నట్లయితే ఒక గంట సేపు అయినా మ్యారినేట్ చేసి పెట్టుకోవచ్చు. ఈ చికెన్ని హై ఫ్లేమ్లోనే ఒక 2 నిమిషాల పాటు బాగా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోండి. ఇలా చేయడం వల్ల మసాలాస్ అన్నీ కానీ చికెన్ ముక్కలకి చక్కగా పడతాయి. ఒక 2 నిమిషాలు ఈ విధంగా హై ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత చూసినట్లయితే ఆయిల్ మొత్తం పైకి తేలుతూ ఉంది కదా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు లిడ్ని క్లోజ్ చేసేసుకొని 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించేసి తీసుకోండి. ఈ విధంగా ఉడికించేసి తీసుకోవడం వల్ల మన చికెన్ అనేది మంచి జ్యూసీగా తయారవుతుంది. 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ప్రెషర్ మొత్తం పోయే వరకు రెడీగా పక్కకు పెట్టుకోండి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూసుకున్నట్లయితే చికెన్ అనేది హాఫ్ వరకు అయితే కుక్ అయిపోయింది అనమాట. ఇలా కుక్ చేసుకున్న దీంట్లో నుంచి గ్రేవీ ఏమన్నా మీకు కావాలి అనుకుంటే కొద్దిగా తీసి పక్కన పెట్టుకోవచ్చు. నేనేం పక్కకు అయితే పెట్టుకోవట్లేదు. ఇప్పుడు ఇందులో ముందుగా వాష్ చేసేసి పెట్టుకున్న రైస్ మొత్తాన్ని కానీ యాడ్ చేసేసుకుందాం. ఈ విధంగా రైస్ని పొడి పొడిగా వేసుకోవడం వల్ల మన రైస్ కానీ పొడి పొడిగా వస్తుంది. ఒకవేళ ఎక్కువగా కనుక నానబెట్టేసి వేసుకున్నారంటే రైస్ అనేది మరి ఎక్కువగా సాఫ్ట్ అయిపోతుందన్నమాట. ఈ మెథడ్ని గుర్తుంచుకోండి. మీకు వాష్ చేసే అవసరం లేకుండా రైస్ని అట్లాగే కానీ వేసుకోవచ్చు. అలా వేసుకున్నా కానీ మన బిర్యానీ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. అలాగే పొడి పొడిగా వస్తుంది. రైస్లో ఏమైనా ఉండొచ్చు అన్నట్టు నేను కడిగేసి వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర, పుదీనాను కానీ వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోండి. మనము 1.25 గ్లాస్ వరకు రైస్ని తీసుకున్నాం కాబట్టి 2.5 గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఇందులో సాల్ట్ని ఒకసారి చెక్ చేసుకోండి. సాల్ట్ ఒకవేళ తక్కువగా ఉన్నట్లయితే ఈ స్టేజ్లో యాడ్ చేసేసుకోవచ్చు. నా దాంట్లో అయితే కొద్దిగా తక్కువ ఉందన్నమాట. నేను ఈ స్టేజ్లో యాడ్ చేసేసి తీసుకుంటున్నాను. ఇప్పుడు దీనిపైన లిడ్ని క్లోజ్ చేసేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించేసి తీసుకుందాం. 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నారంటే మన రైస్కి కరెక్ట్గా సరిపోతుంది. మన బిర్యానీ రెడీ అయ్యే లోపల మనం వచ్చేసి ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఫ్రై చేసేసి తీసుకుందాం. వీటిని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని సరిపడా ఆయిల్ని వేసుకోండి. మనం ఇక్కడ డీప్ ఫ్రై ఏమీ చేయట్లేదు అనమాట. ఓన్లీ షాలో ఫ్రై చేస్తున్నాం కాబట్టి కొద్దిగా ఆయిల్ అయితే సరిపోతుంది. ఒకవేళ మీకు తక్కువ పడినట్లయితే మధ్యలో కానీ ఆయిల్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఆయిల్ని వేసుకున్న తర్వాత వెంటనే చేప ముక్కను వేసేసుకోకుండా ఆయిల్ ఒకసారి బాగా బాయిల్ అవనివ్వండి. ఆయిల్ బాగా బాయిల్ అయిన తర్వాత ఒక చేప ముక్కని దీన్ని స్లోగా డ్రాప్ చేసేసుకుందాం. మనము పెద్ద చేప ముక్కలు తీసుకున్నాం కాబట్టి ఒక్కొక్కటి మాత్రమే ఒక్కసారికి పడుతుందన్నమాట. ఒకవేళ సైజ్ కొద్దిగా చిన్నదిగా తీసుకున్నట్లయితే మీరు రెండు కానీ వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న దీన్ని వెంటనే కదిపేయకుండా కాసేపు ఫ్రై అవనిచ్చి స్లోగా వేరే సైడ్కి టర్న్ చేసుకోండి. టర్న్ చేసుకునేటప్పుడు కానీ జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి. మన చేప ముక్కలు కాస్త డెలికేట్గా ఉంటాయి కాబట్టి తొందరగా విరిగిపోతాయి. చూసారు కదా, మన ఫిష్ రెండు వైపులా కానీ చక్కగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు దీన్ని బయటకు తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి స్లోగా ఇంకొక చేప ముక్కని ప్లేస్ చేసేసుకుందాం. చేప ముక్క వేసుకున్న వెంటనే కదిపేయకుండా దీన్ని కానీ కాస్త ఫ్రై అవనిచ్చి స్లోగా వేరే సైడ్కి టర్న్ చేసుకొని వేరే సైడ్ కానీ క్రిస్పీగా అయ్యే వరకు రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసేసి తీసుకోండి.
వచ్చేసి ఇక్కడ దీంతో పాటు కొద్దిగా కరివేపాకును కానీ ఫ్రై చేసేసి తీసుకుంటున్నాను. ఈ విధంగా ఆయిల్లో కరివేపాకును ఫ్రై చేసి తీసుకోవడం వల్ల మన చేప ముక్కకి కరివేపాకు ఫ్లేవర్ అనేది పడుతుంది. అలాగే కరివేపాకు మనం తినేటప్పుడు కానీ చాలా క్రిస్పీగా తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ చేప ముక్కను కానీ బయటకు తీసేసుకుందాం. నేను కరివేపాకుని ఫ్రై అయిపోయింది అన్నట్టు ముందుగానే బయటకు తీసేసుకున్నాను. ఎక్కువసేపు ఉంచినట్లయితే కరివేపాకు అనేది మాడిపోతుంది, తర్వాత దాని ఫ్లేవర్ అనేది అంత బాగోదు. ఇదే ప్రాసెస్లో మిగిలిన చేప ముక్కను కానీ ఫ్రై చేసేసి తీసుకున్నాను. చూసారు కదా మన చేప ముక్కలు చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, కలర్ అయినా స్ట్రక్చర్ అయినా చాలా బాగా వచ్చాయి. పిల్లలకి స్టార్టర్ కింద ఈ విధంగా ప్రిపేర్ చేసి ఇచ్చి చూడండి, వాళ్ళు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళకైతే ఈ విధంగా ఉల్లిపాయ అలాగే ఒక నిమ్మబద్దను పెట్టేసి ఇచ్చారంటే నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయ నంచుకుంటూ తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా లోపల వరకు కానీ ఎంతో పర్ఫెక్ట్గా కుక్ అయిందో, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి కానీ చాలా నచ్చుతుంది. ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ చేప ముక్కల్ని రెడీగా పక్కకు పెట్టేసి మన బిర్యానీ ఎంతవరకు రెడీ అయిందో ఒకసారి చూసేద్దాం. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఓపెన్ చేసి చూసుకున్నట్లయితే చూసారు కదా మన బిర్యానీ ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇలా ప్రిపేర్ చేసుకున్న దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసి తీసుకోండి. మిక్సింగ్ అనేది మరీ ఓవర్గా చేయొద్దు అనమాట, కాస్త లైట్గానే మిక్స్ చేసేసి తీసుకోవాలి. ఓవర్గా మిక్స్ చేసినట్లయితే మన రైస్ అలాగే చికెన్ అనేది మ్యాష్ అయిపోయినట్టుగా అయిపోతుంది. ఇప్పుడు దీనిపైన కొద్దిగా కొత్తిమీరను చల్లేసి తీసుకున్నారంటే మన బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత పొడి పొడిలాడుతూ ఎంతో పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. మీరు ఈ బిర్యానీలో ఆల్రెడీ మనం మసాలాస్ అన్నీ యాడ్ చేసేసుకున్నాం కాబట్టి ఇట్లాగే ఒత్తిగా అయినా తినేయచ్చు. అవసరం అనుకుంటే రైతాతో సర్వ్ చేసుకోవచ్చు. లేదంటే మనము చికెన్ని కుక్ చేసుకున్నప్పుడు గ్రేవీ ఏదైతే ఉందో ఆ గ్రేవీ తీసి పక్కన పెట్టుకున్న దాంతోపాటు సర్వ్ చేసుకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. దీనిపై నుంచి కొద్దిగా కొత్తిమీరతో గార్నిషింగ్ చేసేసి తీసుకుందాం. చూసారు కదా మన చికెన్ బిర్యానీ ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఈ ప్రాసెస్లో మీ ఇంట్లో కానీ చికెన్ బిర్యానీని ప్రిపేర్ చేసి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇచ్చి చూడండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. నేను వచ్చేసి ఇక్కడ దీన్ని రైతాతో సర్వ్ చేసుకుంటున్నాను. మీ ఇష్టం అనమాట, మీ దగ్గర ఏమైనా గ్రేవీ కర్రీస్ ఉంటే వాటితో కానీ సర్వ్ చేసుకోవచ్చు.
మనం ప్రిపేర్ చేసుకున్న చికెన్ బిర్యానీ అలాగే ఈ చేపల ఫ్రై ఏదైతే ఉందో రెండు కానీ అద్దరిపోయాయి. ఎవరికైనా సరే ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు చేసి పెట్టి చూడండి, మిమ్మల్ని ఖచ్చితంగా మెచ్చుకుంటారు. అలాగే
ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ రెండు రకాల రెసిపీస్ కానీ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.